హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా ఈరోజు శనివారం శుభాకాంక్షలు అండి. ఇటు సైడ్ చిత్తూరు జిల్లాలో అయితే బాగా చేస్తారండి శనివారము. బ్రహ్మోత్సవాల సందర్భంగా మంచిగా జరుపుకుంటారండి. ఈరోజు మూడో వారం కదా, అందుకు శుభాకాంక్షలు అండి అందరికీ మీకు. ఇదిగోండి, ఇదిగో మార్నింగ్ రొటీన్ నాకు ఇలాగుంటుందండి. ప్రతిరోజు మార్నింగ్ రొటీన్లో ఇలాగే ఉంటుంది. ధనమ్మ వెళ్ళిపోయిందంటే పని అంట్లు కడిగి చెత్తలు చిమ్మి వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత నా పనులు ఇలాగుంటాయి. మీకు ప్రతిరోజు చూపిస్తున్నాను, కానీ ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు కొత్తగానే అనిపిస్తూ ఉంటాయి పనులు. ఎప్పుడెప్పుడు ఈ పనులన్నీ కంప్లీట్ చేస్తామా అనిపిస్తూ ఉంటుంది. అంట్లు కడిగేసి వెళ్ళింది కదండి, అవన్నీ నీళ్ళు అడిగిపోయిన తర్వాత తీసి సర్దుతూ ఉన్నాను. ఇలాగుంటుందండి రోజు రోజుకి. ఒక్కొక్క రోజు తక్కువ పడతాయి అంట్లు, ఒక్కొక్క రోజు కొంచెం ఎక్కువ ఉంటాయి. కుక్కర్లు, పెనుములు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వాష్ చేసి పైదాకా పేరు చేస్తుందండి అమ్మాయి. అడుగున చిన్నవన్నీ ఉంటాయి, నేనైతే పైవన్నీ సర్దేశాను, చిన్నవన్నీ సర్దుతూ ఉన్నానండి. ఇవంతా కూడా స్టాండ్ ఉందండి ఇటుపక్క. కిచెన్లో కిచెన్ టవర్ చేశాను కదండి ఒకరోజు, అందులో చూపించాను ఇవన్నీ. ఆ స్టాండ్లో ప్లేట్లు అవన్నీ సర్దేయాలి. ఈ చిన్ని చిన్ని ప్లేట్లు అవంతా కూడా ఆ స్టాండ్లోకి వెళ్ళిపోతాయండి. ప్లేస్ బాగా కలిసి వస్తుంది. మా వంటగది చాలా చిన్నదండి. చిన్నదంటే మరీ చిన్నదని చెప్పలేను, ఒక మీడియం సైజు ఉంటుంది. కాకపోతే నాకు వస్తువులు ఎక్కువ అయిన కారణంగా ఇరుకు అనిపిస్తుంది ఇదంతా కిచెన్లో. అయితే ఇప్పుడు ఈ అంట్ల అవన్నీ సర్దేసిన తర్వాత స్టాండ్ పైన పెట్టేస్తే మనకు ఖాళీ దొరుకుతుంది వంట చేయడానికి. ఏదైనా వెజిటబుల్స్ కట్ చేసుకోవాలంటే కూడా ఫ్రీగా ఉంటుంది అనేసి ఇలాగ సర్దేస్తున్నానండి. ముందు ఇవన్నీ సర్దేసామంటే మనకు ప్లేస్ బాగా కలిసి వస్తుంది. అందుకే వంట అన్నీ రెడీగా పెట్టుకున్నానండి స్టార్ట్ చేయడానికి. కాకపోతే ఈ అడ్డాలన్నీ సర్దుకుందామని సర్దుతున్నాను. ఈ పని చేసేటప్పుడు టైం అయితే 8:20 అట్లా అయిందండి, అంతే. ఇంకా క్యారియర్ 9:30కంతా లంచ్ బాక్స్ రెడీ చేసేయాలండి మా అబ్బాయికి. ఈ మధ్య ఒక నెల నుంచి లంచ్ బాక్స్ పంపిస్తున్నాను కదా, అందుకని మార్నింగే వంటలన్నీ అయిపోతున్నాయండి, చేసేస్తున్నాను ఇంచుమించు. మధ్యాహ్నం వరకు నాన్నగారికి రాగి ముద్ద చేస్తున్నాను మధ్యాహ్నం పూట మాత్రమే. మిగతా కూరలన్నీ చేసేస్తున్నాను ఇంచుమించుగా. ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే మధ్యాహ్నం కూరలు చేస్తున్నా, ఫ్రైడ్ రైస్ అలా చేసి ఇచ్చేస్తున్నానండి. ఈరోజైతే ధనం అంట్లు కడుగుతుండేటప్పుడే కాకరకాయలు కట్ చేసి పెట్టేశానండి. కాకరకాయ ఫ్రై చేద్దామని, పండిపోతున్నాయి కాయలు. పులుసుకైతే బాగుండేదండి, కానీ పులుసు చేస్తే క్యారీర్కి బాగోదు కదా, తినరు. పులుసులు చేస్తే కారం పులుసులు తినరండి ఇంట్లో వాళ్ళు. పప్పు ఇలా ఫ్రైడ్ రైస్లు ఇలాగైతే ఇష్టంగా తినేస్తారు. నేను మా వారు మాత్రమే కారం పులుసులు అంటే చింతపండు పులుపు వేసి చేస్తాం కదా, ఆ పులుసులు తింటాము. కానీ మాకు కూడా ఇప్పుడు పడట్లేదండి, గ్యాస్ట్రిక్ ఫామ్ అయిపోతుంది. ఇదిగోండి <clears throat> కాకరకాయ ఫ్రైకి ఏమో ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసానండి. కొద్దిగా కరివేపాకు కడిగి పక్కన పెట్టాను. అవంతా వేపేసిన తర్వాత కాకరకాయ వేసేయడమేనండి. ఇటు పక్క అయితే రైస్ పెట్టేశాను. నాకు మా అబ్బాయికి రైసు చెప్పాను కదా, మా వారికి అయితే రాగి ముద్ద చేసి పెడుతున్నానండి. షుగర్ కంట్రోల్ అవడానికి కొద్ది రోజులు అదే పెడదాము అని. ఇలాగ రోజు రొటీన్ జరిగిపోతుందండి. ఈరోజు శనివారం కదా, అంటే మూడవ శనివారం కదా, తిరువల నెల అని వస్తుంది కదా, బ్రహ్మోత్సవాలకు అంటే నవరాత్రులు జరుగుతాయి కదా, దానికి ముందే స్టార్ట్ అవుతుంది తిరువల నెల అని. అంటే వెంకటేశ్వర స్వామికి భక్తిపూర్వకంగా పూజలు చేస్తూ అవి మనం నియమ నిష్టలతో చేసే పూజలండి. తిరువల నెల అంటేనే అందరూ నాన్ వెజ్ కూడా తినరు చాలామంది. ఇదిగోండి పచ్చిశనగపప్పు వేగిపోయిన తర్వాత కాకరకాయ వేస్తున్నానండి ఫ్రైకి. ఇదైతే స్లో ఫ్లేమ్ మీద ఉడకాలండి, మీడియం ఫ్లేమ్ మీద కొంచెం హైలో పెట్టామంటే మాడిపోతుంది. ఆయిల్ తక్కువ వేసానండి, తక్కువ వేసి చేస్తున్నాను. కొంచెం తడి ఉందండి, అంటే పండిపోయినట్టున్నాయి 2-3 కాయలు, అవన్నీ పడేయడం ఎందుకని వేసేసాను. ఇందులో సాల్ట్ వేసామనుకోండి కొంచెం తడి వస్తుంది, త్వరగా ఉడికిపోతాయి. అయితే ఇలా సన్నగా కట్ చేసి చేసామనుకోండి ఇది కూడా టేస్ట్గా ఉంటుందండి ఫ్రై. కాకరకాయలతో రకరకాలుగా చేస్తారు కదా ఫ్రైలు అందరూ కూడా, నేను కూడా చేయగలనండి, కానీ కొంచెం ఓపిక తగ్గుతుంది కదా. అయితే ఈ కాయలు పండిపోతున్నాయని ఇలా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసి ఇందులో కాంబినేషన్గా జీరా రైస్ కాదండి, వామ్ రైస్ చేస్తున్నాను. వామ్ రైస్ చేసేసిన తర్వాత ఇంకా టిఫిన్కి ప్రిపేర్ చేయాలి. గోధుమ దోశ చేద్దాం అనుకుంటున్నానండి ఈ పూటకి. ఇదిగోండి ఇలాగుంటుంది నా దినచర్య అంతా కూడా. ఉదయం లేవగానే నేను చేసే పని, వీలైతే చెట్లకు నీళ్లు పట్టేసి వస్తాను పైన. దాని తర్వాత ధనమ్మ నేను కలిసి టీ తాగుతాము. టీ అలవాట్లేదు, కాకపోతే ఈ మధ్య హెడేక్ ఎక్కువ వస్తుందండి. చిన్ని గ్లాస్తో ఒక అర గ్లాస్ కూడా తాగట్లే టీ నేను, కొబ్బరి నీళ్ళు తాగుతూ ఉన్నాను. ఇందులో కోల్డ్ ఎక్కువైంది కదా అని కొబ్బరి నీళ్ళు ఆపానండి. దాని తర్వాత ఈ టీ అలవాటు అయిపోతుందేమో ఒక పక్క భయంగానే ఉంది. టీ అయితే అల్లం వేసుకొని టీ తాగుతున్నానండి. నేను ధనమ్మ ఇద్దరం టీ, మా వారికి పాలు, అలా కలిపి ఇచ్చేయడమేనండి. కలిపిచ్చేసి నాకు మరీ కంట్రోల్ చేసుకోలేకుండా ఉంటే హెడేక్కి అలాగా కాఫీ టీ తాగుతున్నాను, లేదంటే వదిలేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడైతే అనప గింజలు కూర చేస్తున్నానండి. అనప గింజలు అంటే తెలుసు కదా మీకు. కాయలు అయితే ఒలిసేసానండి, లేదంటే కొంతమందికి అనపకాయలు అంటే కూడా తెలియట్లేదు. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్లోనే ఉన్నారు అలాగా. అనపకాయలు అవేంటి అంటున్నారు, అంటే అవి ఎలా చెప్పాలి మీకు, సీడ్స్ అండి అవి గింజలు. మరి పచ్చికాయలే దొరుకుతాయి, అవి విడిపించుకొని కూర చేసుకోవడము చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అమ్మ అయితే చాలా బాగా చేసేదండి ఈ కూర అయితే, చాలా టేస్ట్గా ఉండేది. చిన్నప్పుడు నేను నాన్ వెజ్ తినేదాన్నండి. ఎగ్స్ వేసి చేసేది అమ్మ మసాలా కూరలు, మసాలా ఈ గింజల్లో కలిపి ఎగ్స్ చేసేది, సూపర్ టేస్ట్గా ఉండేదండి. అది ఉర్లగడ్డ కుర్మా చేసేవాళ్ళండి. ఎంత పోటీలు పడి తినేవాళ్ళం మా అక్క వాళ్ళు, మేము, నేను కలిసి. చాలా టేస్ట్గా చేసేదండి ఆ వంటలు. అన్నీ మసాలా రాతి మీద రుద్ది చేసేది, నూరి, రుద్ది కాదు నూరి చేసేది. ఇదిగోండి మసాలాలన్నీ మిక్సీకి వేసుకున్నానండి. పట్టా, లవంగ, యాలకులు, మరి టమోటాలు, జీడిపప్పులు, కొత్తిమీర, కరివేపాకు ఈ కూరలో వేసాను. సారీ, కొత్తిమీర, అల్లము, ఆనియన్ ఒకటి అవన్నీ వేసి, వెల్లుల్లి, ఉల్లి రెండు వేసాను. అంటే ఉల్లి వేయలేదండి, వెల్లుల్లి వేసాను. అలాగా ఉల్లి మర్చిపోయానండి, వెల్లుల్లి మాత్రం వేసాను మసాలాలో. ఇలాగా మసాలా అంతా వేసుకునేసి ఫ్రై చేయాలండి. మసాలా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఈ పప్పులు కూడా కొద్ది వేసేసి, అంటే అనపగింజలు వేసేసి బాగా కొంచెం ఉడికేంత వరకు ఉంచి అందులో కొద్దిగా ధనియాల పొడి, కారము, పసుపు, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసానండి. వేసేసి ఒక 2 వెయిట్లు రానిచ్చాను అంతే. సూపర్ టేస్ట్ అండి కూర, చాలా బాగుంటుంది. అలాగే ప్రిపేర్ చేశాను. ఈ కూరలంతా మా అమ్మ ఫేవరెట్ కూరలండి. కాకపోతే మాకు అలవాటు చేసేసారు ఈ కూరలు. వంకాయ, గుత్తి వంకాయ కూర, ఉప్పు వంకాయ కూర అని, ఉప్పు వంకాయ ఫ్రై అని చేసేవాళ్ళు. ఈ కూరలన్నీ మా అమ్మ నేర్పించిన కూరలండి, మాకు అలాగే అలవాటైపోయాయి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ కూరకి రాగి ముద్ద చేసేవాళ్ళు, అంటే ఉట్టి రాగి పిండి కాదు, బియ్యం వేసి చేసేవాళ్ళు. అప్పుడు స్టోర్ బియ్యం లేవండి, మామూలు ఇంటి బియ్యమే వండుకునేవాళ్ళం. రాగి ముద్ద చేసేవాళ్ళు, వేడి వేడిగా పెట్టేవాళ్ళండి ప్లేట్లు. మేము స్కూల్ నుంచి వచ్చేసరికి వేడి వేడిగా చేసి వడ్డించేవాళ్ళు మాకు. మేము వచ్చి కూర్చోగానే ప్లేట్లు పెట్టి వడ్డించి నాకైతే దగ్గరుండి పెట్టేవాళ్ళండి. చిన్న ఆఖరి అమ్మాయి కదా నేను అని ముద్దుగా చూసేవాళ్ళు. ఉన్న వాటిల్లోనేనండి చాలా చాలా పూర్ ఫ్యామిలీగా ఉండేవాళ్ళమండి మేము. కాకపోతే తిండి దగ్గర మా అన్న లోటు చేసేవాళ్ళు. అదిగోండి గింజలు చూపిస్తున్నారు చూడండి, మీకు తెలియవేమో అని. అవండి అనప గింజలు, ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చినప్పుడు. కాకపోతే ఒక 4-5 రోజుల పైనే అయినట్టుందండి. అవి కొంచెం మగ్గినట్టు అనిపిస్తున్నాయి, అందుకని అన్నీ వేస్ట్ చేసేసాను. మళ్ళీ స్టోర్ చేసామంటే ఇంకా మగ్గిపోతాయి అని చేసేసాను. ఇది 2 రోజులు ఉండేట్టుగా ఉందండి కూర, బాబు ఎక్కువైపోయింది. అయినా చపాతీలోకి తినేస్తారులే అనుకుంటున్నాను, చూడాలి. మిగిలితే ఇంకా రేపు కూడా ఇదే తినాల్సి వస్తుంది. అలాగ వదిలేసి పడేసేసే బదులు 2 పూటలు తినేస్తే పోతుంది. ముందేమో కొద్దిగా ఎత్తి పెట్టాను, తర్వాత మళ్ళీ అవి తడి తగిలింది కదా, ఇంకా మగ్గిపోతాయేమో అని తీసి అలాగ అన్నీ వేసేస్తున్నానండి. అయితే కూర మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మా వాళ్ళైతే చిన్న అబ్బాయి అయితే పితికి అంటే అది ఆ చెక్కు తీసేసి చేస్తే తింటారండి ఇష్టంగా. కానీ లేత పప్పులు చెక్కు రాదురా అని చెప్పాను. మరి మా పెద్ద అబ్బాయి అయితే తినడండి, గ్యాస్ట్రిక్ ఫామ్ అయిపోతుంది అనేసి తిననే తినడు అసలు, ముందు నుంచి తినడు. ఈ అబ్బాయి కూడా తినేవాడు కాదు, మధ్య అలవాటు చేసుకున్నారు. మా ఇంట్లో ఇంకా మా వారంటే నాన్నగారంటే ఇంకా అసలు సీడ్స్ కూరలు ఏవీ తినరు. అది ఎందుకో వాళ్ళ అమ్మ అలవాటు చేయలేదో ఏమో, నేను నా పిల్లలకి అలవాటు చేసినట్టు వాళ్ళ అమ్మ అలవాటు చేశారో ఏమో తెలీదు. మా పిల్లలు అన్నీ తింటారు కానీ ఈ సీడ్స్ కూరలు కష్టంగా తింటారండి. ఇదైతే చిన్న అబ్బాయి తింటున్నాడు ఈ మధ్య, పెద్ద అబ్బాయి అయితే అస్సలు తినడండి. అయినా సరే వాళ్ళ భార్య ఎలాగో అలాగా మార్చి మాటలు చెప్పి తినిపించేస్తూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటాను నేను. అది సామెత ఉంది కదా, ఎక్కడ వంగని చెట్టు ఎక్కడో ఒక దగ్గర వంగి తీరాలేసిందే అనేసి. ఎక్కడ వంగని మాను కొమ్మ వంగనిది మానై వంగుతుందో ఏదో సామెత ఉంది కదండి. అలాగా మానైనా మా కోడలు ఉంచేసిందండి, తినేస్తాడు. ఏదో కూరలు, సొరకాయ తినడు, బీరకాయ తినడు, ఇలాంటి పప్పుల కూరలు తినడు. ఇప్పుడు అవన్నీ తినేస్తున్నాడని నవ్వుకుంటూ ఉంటాను నేను. కానీ కానీ అని. అంతేనండి, సమయం వచ్చినప్పుడు ఎవరమైనా సరే ఎక్కడైనా సరే మోల్డ్ కాకపోతే అది మనశ్శాంతినివ్వదండి. ఇదిగో మన ఫ్యామిలీ కూడా సుఖంగా ఉండదు అని నా అభిప్రాయము. ఇంకా దోశకి రెడీ చేస్తున్నానండి. గోధుమ పిండి కొద్దిగా, మైదా కొద్దిగా వేసానండి. దోశకి పల్సగా టేస్టీగా వస్తాయండి. గోధుమ పిండిలో మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంత క్వాంటిటీలో ఒక దోశలు మైదా వేస్తే సరిపోతుందండి. వీలైతే శనగపిండి కూడా తీసుకోవచ్చు. నేను లైవ్లో కూడా చెప్పానండి, సూపర్ టేస్ట్గా ఉంటాయండి. కొద్దిగా శాంపిల్కి శనగపిండి కొద్దిగా వేయాలి. నేనైతే శనగపిండి వేయలా, మైదా కొద్దిగా వేసాను. ఒక 5-6 స్పూన్లు మైదా వేసాను. ఒక చిన్ని కప్పుతో, టీ కప్పులు ఉంటాయి కదా, ఆ గ్లాసులతో 2 గ్లాసులు గోధుమ పిండి వేసానండి. అందులో బాగా పల్సగా కలుపుకోవాలి. కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకోవాలండి. అలాగే జీలకర్ర వేసాను, ఉప్పు వేసి కలిపి పెట్టేశానండి. కొంచెం బాగా సాఫ్ట్ అవుతుందిలే అని. చూడండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే కుక్కలు చూడండి ఎలా అరుస్తున్నాయో. ఏ రూమ్లోకి పోయి వాయిస్ ఓవర్ వేయాలన్నా డే టైంలో మహా డేంజర్గా ఉందండి. అటు వెళ్తే బెడ్రూమ్లోకి వెళ్తే అటుపక్క పనులు చేస్తున్నారు మేస్త్రీలు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుందండి, ఒక 6 మంత్స్ నుంచి అవుతుంది. అదైతే ఇప్పుడు లాస్ట్ దశకు వచ్చినట్టుంది. సౌండ్లు బాగా డ్రిల్లింగ్ మిషన్లు వేస్తున్నారండి, సౌండ్లు వస్తున్నాయి. అదిగోండి, మైదా అంతేసానండి నేను మా ముగ్గురికి కలిపి దోశని. పలసగా కలుపుకోవాలండి. ఇదైతే కొంచెం గట్టిగా ఉందనుకోండి దోశ టేస్ట్ ఉండదు, మందంగా వచ్చేస్తుంది, బండలాగా ఉంటుంది. పల్చగా వేయాలండి దోశ, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అయితే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, లేదంటే లేయదు దోశ. ఒక స్పూన్తో, మీడియం సైజ్ స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేయాలండి ఒక్కొక్క దోశకి. ఇదిగోండి మైదా వేస్తున్నా, కొద్దిగా అంటే కొద్దిగానే వేసాను, అంటే జారుగా పలసగా వస్తుందిలే అనేసి వేసానండి. ట్రై చేశాను కానీ సూపర్గా వచ్చిందండి. మొన్నైతే శనగపిండి కూడా కొద్దిగా వేశాను, చాలా బాగుందండి, కమ్మగా ఉంది. అన్ని రకాల పిండ్లు వేసి రొట్టెలు చేసుకొని తింటున్నాం కదా, దోశ కూడా అలాగే చేసుకోవచ్చు అని నా ఆలోచన. అదిగోండి అలాగ బాగా కలిపేశానండి. గడ్డలు గడ్డలుగా వస్తుంది, ఓపికగా కలుపుకోవాలి పిండి, లేదంటే గడ్డలు గడ్డలుగా ఉంటే బాగోదు కదా. ముందే అసలు రెండు జిగురు పదార్థాలు మైదా అండ్ గోధుమ పిండి కలపకపోతే ఇంకా ఉండలుండలుగా అయిపోతాయి కదా. ఇంక మా వారు టెంపుల్కి వెళ్ళారండి, పూజ చేసేసి టెంపుల్కి వెళ్ళొస్తానని వెళ్ళారు. వాళ్ళు వచ్చే లోపల నేను ఇవన్నీ ప్రిపేర్ చేసేయాలి. కుక్కర్ అయితే వెయిట్ వచ్చేస్తుందండి. అదిగోండి జీలకర్ర కొద్దిగా వేసాను, కొత్తిమీర స్కిప్ అయిపోయినట్టుందండి, సన్నగా కట్ చేసి వేసాను కొత్తిమీర. అది మళ్ళీ ఇంతకుముందు చూస్తే కొత్తిమీర వేసింది లేదు, సారీ అండి. కొత్తిమీర కూడా కలుపుకోవచ్చు మనం. పచ్చిమిర్చి వేస్తే పిల్లలు తినరు కదా, మా వాళ్ళు కూడా తినరండి, పెద్దోళ్ళైనా తినరు, ఇంక చిన్నపిల్లలు ఎందుకు తింటారు చెప్పండి. ఇదిగోండి బాగా రఫ్ చేసుకోవాలండి పిండి, ఉండలు లేకుండా కలిపేసుకొని పలసగా దోశ, రవ్వ దోశలాగా వేసుకున్నామంటే చాలా పలసగా టేస్టీగా వస్తాయండి. మామూలుగా మా వాళ్ళు రెండు తింటారు దోశలు అయితే, ఇంట్లో ఇద్దరు చెర్రెండు తింటారు. ఇంకా ఇప్పుడు ఈ దోశలు అయితే మూడు తిన్నారండి, అంత టేస్ట్గా ఉంటాయి దోశలు. నేను కూడా రెండు తినేసరికి ఫుల్ అయింది. ఇంకా మామూలుగానే నేను దోశలు అయితే రెండు రెండు తింటాను, ఇడ్లీ అయితే మూడు, మరి కారము చట్నీ అలా ఇష్టమైనవి ఏదైనా ఉంటే సాంబార్ అలాగుంటే నాలుగు తింటానండి. ఇంట్లో ఇడ్లీలు మూడే నాకు మితము. ఇంకా బాగుంది అంటే ఇంకొక ఇడ్లీ తింటాను, అలా ఉంటుంది మా టిఫిన్ సెక్షను. అందరము లైట్గా తినే వాళ్ళమేనండి. మా వారికి షుగర్ కంప్లైంట్ కదా, కొంచెం అటు ఇటు తింటారు, అంటే చాలా తక్కువ తీసుకుంటారండి ఫుడ్డు. ఇదిగోండి ఇంకా దోసపిండి కలిపి పెట్టేశానా. ఇంకా ఫ్రైడ్ రైస్ చేయాలండి, వామ్ రైస్ కానీ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేసి పెట్టాలి కదండి, లేదంటే ఆనియన్స్ వేయలేదంటే వాళ్ళకి పూర్తి అయినట్టు ఉండదు ఫుడ్డు, తెలిసిందే కదా మా ఇంట్లో వాళ్ళకి. నాకైతే ఆనియన్స్ లేకుండా తినడం అలవాటైపోయింది. ఏదైనా చెడు తెలుసుకున్నాక దాన్ని ఫాలో చేయడం, దాన్ని వదిలిపెట్టడం మంచిదే కదండి. ఫాలో చేస్తూ వెళ్తుంటే ఇంకా చెడుని ఇంకా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. అంటే ఇది చెడు అని తెలిసిన తర్వాత ఆ ఆహారం డాక్టర్లు చెప్తే వదిలేస్తారు కదండి, మరి మనం చెప్తే, మనుషులు చెప్తే ఎందుకు వినరు? అదే నేను ఆలోచిస్తున్నా. సరేలే, వాళ్ళ వాళ్ళ అభిప్రాయం వాళ్ళ వాళ్ళది కదా, నేను ఎవరిని ఎక్కడ ఏ విషయంలోనూ బలంతో పెట్టదలుచుకోలేదు.
వాళ్ళు తినాలనుకుంటున్నారు, తిని వద్దు వద్దు అని నేను చెప్పాను, వద్దు అని వినలే. ఇంకా వాళ్ళని బలవంతం పెట్టడం ఎందుకు, వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు, నువ్వు తినవు కదా మమ్మల్ని ఎందుకు తిన్నీవు అని. వాళ్ళకి అర్థం కాలే, తెలిసిందేదో నాకు తెలిసింది, పోనీ నేను ఒక్కదాన్ని అనుసరిస్తే చాలు కదా అన్నట్టుగా నాకు నేను మార్చుకుంటూ ఉంటాను. ఏదైనా సరే ఎదుటి వాళ్ళని బలవంత పెట్టి వాళ్ళు బాధపడి నేను బాధపడి ఎందుకు అనేసి ఆహార విషయంలో ఎవరెవరి అభిప్రాయాలు వాళ్ళ కదండి. అందులో పెద్దోళ్ళు అయ్యారు, మాకు వయసు వచ్చేసింది, ఎవరిని ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అన్నట్టుగా నేను మూవ్ అయిపోతూ ఉంటాను. ఇదిగోండి కాకరకాయ ఫ్రై కూడా అయిపోయింది. ధనియాల పొడి, సారీ కారం పొడి, కొద్దిగా పప్పుల పొడి వేశాను, కొద్దిగా సాల్ట్, లాస్ట్లో సాల్ట్ కొద్దిగా వేసానండి. అంతే, ఇంకా కలిపేసి స్టవ్ కట్టేయడమేనండి. సూపర్ టేస్ట్గా వచ్చిందండి ఫ్రై మాత్రము. చాలా బాగా ఓపికగా చేయగలిగితే బాగా చేయొచ్చండి ఏదైనా. ఓపిక లేదు అనుకోండి ఇంకంతే, అది మంచిగా త్వరగా అయిపోయేదైనా సరే మనకు ఆ పని చేయాలంటే చాలా బరువు అనిపిస్తుంది. అంటే తేడా ఏంటి, మనలో చెయ్యాలి అని ఇంట్రెస్ట్ లేదు. ఆ కారణంగా చిన్న పనైనా సరే చాలా బరువు అనిపిస్తుంది. ఇంట్రెస్ట్గా ఉందనుకోండి ఎంత కష్టమైన పనైనా తేలిగ్గా చేసేస్తూ ఉంటాం కదా. అయితే ప్రతిసారి మనల్ని మనం పరిశీలించుకోము, ఎందుకు ఇలాగ అవుతోంది అని. అయితే చెక్ చేసుకున్నాం అనుకోండి కరెక్ట్ ఆన్సర్ మనకు లభిస్తుంది. మన మనసే మనకు మంత్రి అండి. అది చెప్పినట్టు మనం చెప్పినట్టు అది వినాలి, అది చెప్పినట్టు ఒక్కొక్కసారి మనం వినేస్తూ ఉంటాం, అక్కడే పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. నేనైతే చెక్ చేసుకుంటాను, నాకెందుకు ఇలాగుంది, ఈరోజు నేను ఎందుకు చేయలేకపోతున్నాను అని చెక్ చేసుకుంటే సొల్యూషన్, దానికి ఆన్సరు, ప్రశ్నకి సమాధానం తప్పకుండా లభిస్తుందండి. వెంటనే దాన్ని పరివర్తన చేసుకుంటాను. ఇంకా ఏదో ఒకటి కొత్త రకంగా నేను నా టయాన్ని నేను మార్చుకోవాలి అనే తపన అయితే నాలో ఉందండి. అంటే వయసుతో సంబంధం లేదు కదా, మన లైవ్లో కూడా అంటూ ఉంటారు, నీకు వయసు అయిపోయింది కదా గమ్ముగా రెస్ట్ తీసుకోవచ్చు కదా కదా అని. కానీ ఎలాగండి, వయసు అయిపోయింది అనుకుంటే అయిపోయింది. వయసుతో శరీరంతో సంబంధం ఏముందండి, మనసు హుషారుగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, అంతే కదా. చేయాలి అనే తపన ఉండాలి మనలో. తపనే తపస్సుగా మారుతుంది, తపస్సే తపనగా అవుతుంది. ఒకదానికి ఒకటి లింక్ అండి. ఇదిగోండి ఫ్రైడ్ రైస్కి అదే వామ్ వేసానండి, కొంచెం ఎక్కువ వేసాను. ఈ రైస్ బాగా తింటున్నాడండి మా అబ్బాయి, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అని ఇంతకుముందు కూడా చెప్పాను కదా. ఒక పూటకి రైస్ సూపర్గా ఉంటుందండి వామ్ రైస్. నేను సెంటర్లో అంటే మెడిటేషన్ సెంటర్లో నేర్చుకున్నాను ఈ రైసు.
వాము వేసేసి నల్లగా మాడిపోవాలండి. అది మాడిపోయిన తర్వాత జీలకర్ర, మరి పచ్చిశనగపప్పు, మరి ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, మనం ఆనియన్స్, వాళ్ళైతే క్యారెట్ వాడతారండి. అది కూడా వేయరు ఒక్కొక్కసారి. క్యారెట్ కూడా సూపర్ టేస్ట్. క్యారెట్ కాదు, క్యాబేజ్, సారీ, క్యాబేజ్ వాడతారండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. వేసి చేస్తారు. అసలు వేడి వేడిగా ప్లేట్లో ఇస్తారండి. సైడ్ డిష్గా మిక్చర్ ఏదన్నా పెడతారు. ఇష్టంగా తింటామండి అందరము కూడా. ప్రతి సోమవారం మాకు అక్కడ ప్రసాదాలు ఉంటాయి మెడిటేషన్ సెంటర్లో. అందుకే లైవ్లో ఉన్నప్పుడు నేను త్వరగా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చెప్తా ఉంటాను కదా, అందుకే సోమవారం ఫుల్లుగా ఉంటామండి. అందరూ వస్తారు ఆ రోజు. అంటే జాబ్ చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా, మామూలు రోజుల్లో టైం లేని వాళ్ళు సోమవారం తప్పకుండా అటెండ్ అవుతారండి క్లాసుల్లో. అందరం కలుస్తాం కాబట్టి హ్యాపీ హ్యాపీగా ఉంటుంది ఆ రోజు. ప్రసాదాలు పెడతారు. మాకైతే ప్రసాదాలు పెట్టేది ప్రసాదము అనరండి, భోగ్ భోగ్ అంటారు. హిందీ మీనింగ్ భోగ్ అంటే ప్రసాదము. అలాగ పెట్టి భగవంతుడికి నైవేద్యాన్ని సమర్పించి అందరికీ ప్లేట్లలో సర్ది స్వీటు, హాటు, వేడిగా రైసు, ఏదో ఒక వెరైటీ రైస్ చేస్తారండి. చాలా బాగా ఉంటాయి వాళ్ళు చేసే రైసులు. అవన్నీ కొన్ని కొన్ని నేను ఇంట్లో కూడా ప్రయోగాలు చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కానీ కొన్నిసార్లు సక్సెస్ అయి తింటారు, కొన్నిసార్లు తినరు. అందుకని భయపడి నేను చేయడం చాలా తక్కువ. నాకు అమ్మ నేర్పించిన వంటలే నేను చేస్తూ ఉంటాను. అదే అండి నా దినచర్య, ప్రతిరోజు దినచర్య ఇక్కడ వరకే పెడుతున్నాను. మొత్తం దినచర్య అంతా చూస్తే టైం ఓవర్ అయిపోతుంది, లైవ్ లాంగ్ అయిపోతుంది వీడియో. ఒక్కొక్కసారి ఇలాగే అయిపోతుందండి. దీని తర్వాత వంట అయిపోతున్న తర్వాత లైవ్, లైవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదో ఒక పని చేసుకోవడం, ఇలాగే గడిచిపోతుంది నా రొటీన్ అండి. మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు శనివారం రోజు ఎలా జరుపుకున్నారు మీరందరూ? నేనైతే సింపుల్ అండి, పిండి తలిగి వేశాను. పిండి తలిగి అంటే పచ్చి బియ్యం నానబెట్టి పిండి మిక్సీలో పిండిలాగా చేసి అందులో బెల్లము నెయ్యి కలిపి దీపం పెడతానండి. దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టుకుంటాము. మరి మా కోడలు అయితే అన్ని పిండి వంటలు చేసి పెట్టారు ఈరోజు. వీడియో కూడా పెట్టారు నాకు. నవ్వుకున్న, నా బదులు కోడలు చేసేస్తుందిలే అని. హ్యాపీ అండి. నా తర్వాత ఎవరో ఒకరు అందుకోవాలి కదా, ఆ అమ్మాయి అన్నీ చేస్తుంటే I am very very happy. Rice ready అయిపోయింది. ఇదిగోండి కాకరకాయ ఫ్రై ఇలా వచ్చింది. క్యారీర్కి సర్దేసిన తర్వాత మిగిలిన ఫ్రై అండి ఇది, మర్చిపోయా వీడియో తీయడము. ఇదైతే రైస్ అండి, వేడి వేడిగా జీరా రైస్ అనే వస్తుంది. సారీ, వాము రైస్ అండి. వాము బాగా మాడింది, టేస్ట్ గమ్మ గమ్మ వస్తుందండి వాసన. ఇదిగోండి ఇదైతే అనప గింజల కూర అండి, నేను చూపెట్టాను కదా చేస్తూ ఉన్నప్పుడు. అదండి ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. రోటీల్లోకి, రైస్లోకి, రాగి ముద్దల్లోకి కూడా. మీకు కానీ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్.